హలో అండి అందరికీ. ఇవాళ సండే కదా, సండే స్పెషల్ వచ్చేటప్పటికి దోశలు అండి. దోశలు వేసాను మధ్యాహ్నానికి. ఇవాళ అన్నం వద్దులే అన్నారు, అందువల్ల దోశలు అయితే చేశాను. చికెన్ పులుసు కూడా చేశాను అనమాట. నేను ఇవి చేసినా కూడా మా మనోజ్ వచ్చేటప్పటికి బిర్యానీ కావాలి అన్నాడు. ఇంకా వాడి వరకు కొంచెం అన్నం చేసేసాను. Okay sir, happy sir. ఇవన్నమాట ఇవాళ మా ఇంట్లో స్పెషల్స్ అండి. మీరేం చేసుకున్నారు? తిన్నారా? మేమైతే ఇప్పుడే ఇంకా తినాలి. టైం వచ్చి రెండు అయిపోయిందండి. కొంచెం బ్లౌజెస్ అర్జెంట్ ఉంటే అవి కుట్టేసుకొని ఇంకా ఈ వంట చేసేసుకొని అయితే తింటున్నాము.